దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే తీర్చిదిద్దబడుతుందంటాడు కొఠారి. ధనిక పిల్లల పేద పిల్లల అనేది పక్కన పెడితే, ముఖ్యంగా కొన్ని దేశాలలో ఆ దేశ అధ్యక్షుడు పిల్లలు, ఆ దేశ అధ్యక్షుడి కింద పనిచేసే థర్డ్ క్లాస్ ఎంప్లాయీ, ఆ అటెండర్ పిల్లలు ఒకే స్కూల్లో ఒకే కాలేజీలో చదువుకునేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అది నిజమైన అభివృద్ధికి బాటలు వేస్తుంది. కానీ పాలక వర్గాలను చూసినప్పుడు ముఖ్యంగా భారతదేశంలో, ముఖ్యంగా ఈ దేశంలో ప్రైవేట్ రంగానికి విద్యను అప్పచెప్పే ప్రయత్నం అయితే జరుగుతూ ఉన్నది. రాజుల కాలంలో కూడా విద్యా సంస్థల్ని డెవలప్మెంట్ చేసే ప్రయత్నం జరిగింది. వాళ్ళు రాచరికాలను నేను ఎంకరేజ్ చేయను, ప్రజాస్వామ్యవాదిని నేను, భవిష్యత్తులో కూడా ప్రజాస్వామ్యవాదిగా ఉండడానికి ప్రయత్నం చేస్తాను. దేశ ప్రయోజనాల కోసం, దేశ భవిష్యత్తు కోసం, దేశ భవిష్యత్తు ఎజెండాగా కొన్ని అభిప్రాయాలను మార్చితే మారొచ్చేమో కానీ 100కి 50% పైగా నేను ప్రజాస్వామ్యయుతంగానే వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతుంది. నేను ఉన్నటువంటి వేదికలను భావిస్తున్నాను. ప్రపంచాన్ని మనం చూసినప్పుడు 100కి 200 దేశాలుంటే సుమారుగా 160 నుంచి 185 దేశాలు దాకా ఇలా ప్రజాస్వామ్యంలో ఉన్నాయి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అది ప్రత్యక్ష ప్రజాస్వామ్యమా పరోక్ష ప్రజాస్వామ్యమా అట్లుంచండి, ఆ విధంగా ముందుకు పోతా ఉన్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, రాచరిక పరిపాలనలోనే ప్రభుత్వ విద్య ఉండేది. ఆ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈనాడు వచ్చినటువంటి పాలక వర్గాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ, వీళ్ళు విద్యా రంగాన్ని ప్రైవేట్ సెక్టార్కి అప్పజెప్పే ప్రయత్నం, బంగారు పళ్ళెంలో పెట్టి ప్రైవేట్ సెక్టార్కి అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. 100కి 40 నుంచి 60 రూపాయలు విద్యా వైద్యానికి ఖర్చు అవుతుందని మేము కూడా, నేను మన న్యూ లక్ష్య ఆర్గనైజేషన్తో పాటుగా అనేక సంస్థల రిపోర్ట్లు ప్రత్యక్షంగా పరోక్షంగా తిలకించాను, చదివాను, అధ్యయనం చేశాను. అందుకోసమే మీ దృష్టికి, మీ నోటీస్కి అంశాలు తీసుకొచ్చే ప్రయత్నం గతంలో చేశాను. మళ్ళీ అదనపు అంశాలు, చెప్పనై మిస్ అయిన అంశాలు, ఇంకా కొత్తగా అధ్యయనం చేసిన విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశాభివృద్ధికి ఎడ్యుకేషన్ చాలా ప్రధానమైనది అనేది అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. దేశ భవిష్యత్తుని మార్చేటువంటి శక్తి దేనికైనా ఉందో లేదో నాకు తెలియదు, కానీ చాలామంది ఎక్స్పర్ట్స్ అన్న ప్రకారం చూసినప్పుడు విద్యకు మాత్రమే దేశ భవిష్యత్తుని మార్చేటువంటి శక్తి ఉన్నది అని చెప్పేసి ఘంటాపదంగా చెప్పగలను, చెప్పక తప్పదు. సో అందుకోసం ప్రైవేట్ రంగంలో విద్యారంగాన్ని ప్రైవేట్ సెక్టార్కి అప్పచెప్పడం ప్రధానమైన ఎజెండా. ఒక ప్రభుత్వ పాఠశాలకు ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులు భర్తీ చేయాలి. టీచర్ పోస్టులు భర్తీ చేసి కూర్చుంటే చాలదు. దాంట్లో మౌలిక వసతులు, ఫ్యాన్ ఉండాలి, కరెంట్ ఉండాలి, ల్యాబ్ ఉండాలి, లైబ్రరీ ఉండాలి, ఆట స్థలం ఉండాలి, పీఈటీ ఉండాలి, ఫిజికల్ డైరెక్టర్లు ఉండాలి. ఆ విధంగా పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు కూడా పెంచాలి. నేను చాలామంది అంగన్వాడీ టీచర్స్ దగ్గర చదువుకునే పిల్లల్ని చూసినప్పుడు ముఖ్యంగా ఈ దేశం వెనకబడటానికి ప్రధానమైనటువంటి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ అని ఘంటాపదంగా చెప్పగలను, చెప్పక తప్పదు. అందరూ అలా ఉన్నారని నేను ఎక్కువ శాతం మంది వాళ్ళు పిండి మీద, నూనె మీద, ఇతర కోడిగుడ్లు డిస్ట్రిబ్యూషన్ మీద పెట్టినటువంటి శ్రద్ధ, దాని మీద అవినీతి గురించి నేను మాట్లాడను. 100కి 70% మంది మాత్రమే ఈ పంపిణీ జరుగుతుందని చెప్పేసి అనేక సర్వేలు చెప్తా ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్స్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించి అంగన్వాడీ పథకాలు అందేటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకున్నప్పుడు 100కి 70% మంది, 70%మే ఈ యొక్క స్కీము అందుతుందనేది మనకున్నటువంటి నివేదికల ద్వారా అర్థమవుతా ఉన్నది, స్పష్టమవుతా ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, అంగన్వాడీ సెంటర్లు వలనే ఈ దేశం అభివృద్ధి కావటం లేదనేది నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ప్రధానంగా సంవత్సరం వెళ్ళినా, 2 సంవత్సరాలు వెళ్ళినా, పిల్లగాడు 6 సంవత్సరాలు వచ్చినా కూడా వాడికి ఏబీసీడీలు రావు, ఐలు రావు. మరి ఇట్లా నిరక్షరాస్యుండి 6వ సంవత్సరం వచ్చేదాకా పేద పిల్లలకు సంబంధించి అంగన్వాడీ సెంటర్లను నమ్ముకొని అంగన్వాడీ సెంటర్లకు పంపిస్తే వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? నిరక్షరాస్యులైనటువంటి పేరెంట్స్ అంగన్వాడీ స్కూల్కి పంపిస్తున్నాం కదా అని అదే అక్కడికే ఆనందపడిపోతూ వాళ్ళు కూలీనాలి పనిచేసుకుని బతికేస్తూ ఉన్నారు. రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ప్రజానికం. అందుకోసం ఈ దేశం వెనకబాటుకి ప్రధానమైనటువంటి కారణం, పేద పిల్లలు అభివృద్ధి కావడానికి కారణం అంగన్వాడీ సెంటర్స్ తప్ప ఈ దేశంలో ఉన్నది మరొకటి కాదు అనేది అనేక నివేదికలు తెలియజేస్తూ ఉన్నాయి. స్పష్టంగా మీరు కావాలంటే క్రాస్ చెక్ చేయండి, మీ గ్రామంలో ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలు ఎంతమంది ఇదవుతున్నారు. 6వ సంవత్సరానికి వచ్చేసరికి ఎల్కేజీ, యూకేజీ వెళ్ళి 2వ క్లాస్కి, సెకండ్ క్లాస్కి వెళుతున్నటువంటి ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లల్ని చూస్తూ ఉన్నాం. పేరెంట్ కేరింగ్ ఉన్నటువంటి పిల్లల్ని చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకున్న పిల్లల్ని కూడా పేరెంట్స్ కొంచెం తల్లో తండ్రి అక్షరాస్యులు అయి ఉంటే 4 అక్షరాలు నేర్పితే 6 సంవత్సరాలు వచ్చేసరికి ప్రభుత్వ అంటే సెకండ్ క్లాస్కి వచ్చేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ దేశ అభివృద్ధి వెనకబడడానికి ప్రధానమైనటువంటి కారణం అంగన్వాడీ సెంటర్ తప్ప మరొకటి కాదు. వాళ్ళ అక్షరాలు నేర్పట్లేదు, ఇది సుస్పష్టం. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి కూడా అలానే సచ్చింది, తగలబడింది. అన్నీ ఎట్లున్నాయంటే చెప్పలేం. కానీ కొన్ని 10వ తరగతి పరీక్షలు 100కి 100% రిజల్ట్స్ చూపిస్తున్నటువంటి టీచర్లు, కమిట్మెంట్ కలిగినటువంటి అవి ఉపాధ్యాయులు, అభ్యుదయ ప్రోగ్రెసివ్ భావాలు కలిగినటువంటి, నేను ఆ పార్టీ ఈ పార్టీ అంటలా, అభ్యుదయ ప్రగతిశీల భావాలు కలిగినటువంటి, అది ఏ పార్టీలో ఉన్నా ఆ విధంగా తిన్న తిండికి న్యాయం చేసే విధంగా, ఇచ్చిన జీతాలకి న్యాయం చేసే విధంగా కొన్ని ఫెడరేషన్స్, ఉపాధ్యాయ సంఘాలు పనిచేస్తున్న మాట అయితే నిజం. సో అంగన్వాడీ వ్యవస్థ మీద విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాలి. వాళ్ళకి టెస్టులు పెట్టే కార్యక్రమం లేదు, పిల్లలే చూపిస్తామని. కానీ అక్కడ ఇచ్చేటువంటి కోడిగుడ్లు, మంచినూనె ప్యాకెట్లు తీసిపోయే కథా కార్ఖానే తప్ప ముఖ్యంగా పిల్లలకి అభివృద్ధికి సంబంధించిన బాటలు పట్టలేదనేది ఘంటాపదంగా చెప్పగలను. సోదరులారా, సోదరీమణులారా, దీన్ని విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాలి. ఇంకా అంగన్వాడీ సెంటర్స్ టీచర్స్కి సంబంధించిన యూనియన్లు వాళ్ళు, నాకు ఆ పార్టీ ఈ పార్టీతో సంబంధం లేదు, నేను ప్రజల పక్షాన, ముఖ్యంగా దేశాభివృద్ధి పక్షాన మాట్లాడుతూ ఉన్నాను. ఈ దేశాభివృద్ధి పక్షాన మాట్లాడాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఘంటాపదంగా నేను గంటగా ముందు ఇంకో గంట సేపట్లో సరిపోతున్నా, నేను కట్టుబడి ఉంటాను. నేను ఈ దేశాభివృద్ధి కోసం మనిషి వెయ్యేళ్ళేం రాసి పెట్టలేదు. నాకంటే ముందు తరాలు నాకంటే తెలియకల్లోళ్ళే. నా గాడ్ ఫాదర్ నాకంటే 1000 రెట్లు తెలియకల్లోడు. ఆయన చదువుకోలేదు, కానీ చదువుకోపోయినా ఆయన చదువుకోని ఇంజనీర్ అంటాం. సో అట్లా నాకంటే ముందు తరాలు, నేను నా తర్వాత తరాలు. సో భవిష్యత్ తరాలకి మనం ఏమిస్తున్నాము అనేది చాలా ప్రధానమైనటువంటి ఎజెండాగా ఉన్నది. సో అందుకోసం వీటిని అభివృద్ధి చేసుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో అంగన్వాడీ సెంటర్లు కానీ ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ జరగాలి, విద్య నేర్పాలి. ఏదైతే ప్రగతిశీల కారకులు ఉన్నారో ఈ దేశాభివృద్ధికి పాటుపడే ఉపాధ్యాయులకు అందరికీ కూడా ఈ సందర్భంగా చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఈ వీడియోని కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ప్రైవేట్ రంగానికి విద్య అప్పగించడం వల్ల ప్రభుత్వ రంగంలో ఉండే టీచర్లు పెడితే ఇతర సౌకర్యాలు అడుగుతారు, ల్యాబ్ అడుగుతారు, ఇంకా నాన్ టీచింగ్ స్టాఫ్ అడుగుతారు, అటెండర్లు అడుగుతారు, లైబ్రరీ అడుగుతారు, ప్రయోగశాలలు అడుగుతారు, ప్లే గ్రౌండ్ అడుగుతారు, పీడీలని, ఫిజికల్ డైరెక్టర్లు, పీఈటీలు అడుగుతారు. ఎన్ని ఎవడు పెట్టుకుంటాడు అని మళ్ళీ అటువైపు రావడానికి ఇది ఉంది. నీళ్ళన్నం పెడుతున్నారు. ఆ మధ్యాహ్న భోజనం ముఖ్యంగా హెడ్ మాస్టర్లు అన్నా తింటున్నారా చూడాలి. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు తింటున్నారా? అలా రాజకీయాలు. ఆ పార్టీ వాళ్ళదైతే ఒక రాజకీయం, వాళ్ళ సొంత పార్టీ వాళ్ళదైతే ఒక రాజకీయం, ఇది ఒక రాజకీయం. గ్రామాల్లో దేశాభివృద్ధి ఎజెండా కలిగినటువంటి దేశాభివృద్ధి, దేశోన్ముఖులు, దేశాభివృద్ధి కారకులు ఎవరనేది ఈ సందర్భంలో మనం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సోదరులారా, సోదరీమణులారా, సో అందుకోసం ఇది ఇట్లా అంటే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి విద్యా సంస్థలకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే సెంట్రల్ ఎన్డీఏ గవర్నమెంట్ శాస్త్రీయ విద్యా విధానం పోయి అనేక జ్యోతిష్యాలు, తత్వశాస్త్రాలని, పురాణాలను, పుకిట పురాణాలను ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. అదొక సమస్య. ఇవన్నీ ఇట్లున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని ప్రత్యేక పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. సో అనేక మంది బంధు ప్రీతితోనే, ఆశ్రిత పక్షపాతంతోనే వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళ ముఖ్యంగా ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాటిని నిర్వీర్యం చేస్తూ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి యూనివర్సిటీలు పెట్టుకుంటా ఉన్నారు. అది ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలని కాదు. ఇందుగలడు అందులేడను సందేహం వలదు చందంగా, ఎందెందు వెతికినా అందందుగలడన్న చందంగా అవినీతి, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఇవన్నీ కలిపి వాళ్ళ బంధువులో, వాళ్ళు, వాళ్ళ బామర్దులో, అన్నలో, చెల్లెళ్ళు, వాళ్ళ బంధువులో, లేకపోతే వాళ్ళ మిత్రులు, లేకపోతే అవినీతికి డబ్బులు తీసుకొనో ఖచ్చితంగా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తా ఉన్నటువంటి పాలక వర్గాలను మనం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాల్లో మనం చూస్తూ ఉన్నాం. సో విద్యని అట్టడుగు వర్గాలకి దూరం చేసే ఒక కుట్ర జరుగుతూ ఉంది. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఎవరి ప్రయోజనాల కోసం పనిచేస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా ఈ దేశ ప్రయోజనాలు ఎటువైపు పోతున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సోదరులారా, సోదరిమణులారా, ఈ దేశ ప్రయోజనాలు అల్టిమేట్, ఈ దేశ భవిష్యత్ తరాలు. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు, ఈనాటి బాలలే రేపటి ప్రపంచ పౌరులు. వీళ్ళు చదువుకుంటేనే రేపటి ప్రపంచం సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి, డెవలప్మెంట్, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ జరుగుతుంది.
ఆ వైపుగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా ఆలోచించండి, మీరు కూడా మనన చేయండి, మీరు కూడా కామెంట్ రాయండి, మీకున్న వేదికల్లో మీ మీ అభిప్రాయాలను షేర్ చేసుకోండి. ఈ దేశ అభివృద్ధి మాకు ముఖ్యమైనటువంటి భూమిక, అదే మాకు ఫండమెంటల్. ఈ దేశ అభివృద్ధి కోసం చావడానికైనా సిద్ధమే, చంపడానికంటే ఆయా వేదికలను బట్టి నిర్ణయాలు తీసుకుంటాం. చంపడం కోసం, చంపేయడం కోసం మేము పుట్టలేదు. నిర్మాణం కోసం, నవనిర్మాణం కోసం, దేశాభివృద్ధి కోసం, ప్రపంచానికి రోల్ మోడల్గా ఉండటం కోసం మా కర్తవ్యాలు మేము నిర్వర్తిస్తూ వస్తామనుకున్నాం. నేను మాట్లాడకపోయినా నేను ఉన్నటువంటి వేదికలు మాట్లాడుతుంటాయని ఆ వేదికలతో ఫ్రెండ్షిప్ చేస్తూ ఉన్నాం, అవకాశం ఉన్న చోట పాల్గొంటా ఉన్నాం, ఆ విధంగా ముందుకు పోతా ఉన్నానని తెలియజేసుకుంటా ఉన్నాను. సోదరులారా, సోదరీమణులారా, ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు దేశవ్యాప్తంగా చదువుకి ప్రజల జీవితాలని, మనుషుల మానవ జీవితాలని మార్చగలిగే శక్తి ఉన్నది. కానీ ఇప్పుడు ఒత్తిడి కార్పొరేట్ విద్యా సంస్థలు, ప్రైవేట్ విద్యా సంస్థలు చేసి పిల్లల మీద, ముఖ్యంగా హై స్కూల్, ఇంటర్మీడియట్ లెవెల్లో మిమ్మల్ని ఐఐటి చేసేస్తాం, మిమ్మల్ని కార్పొరేట్ విద్య చెప్పేసి డాక్టర్ని చేసేస్తాం. మరి వృత్తులు ఇన్ని రకాల వృత్తులు, కూటి కోసం కోటి విద్యలు అంటారు, అనేక రకాల వృత్తులు ఉన్నాయి. మరి అనేక రకాల వృత్తులు ఉన్నప్పుడు మరి ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటున్నారు వీళ్ళు అనేది మనకు అర్థం కాదు. కార్పొరేట్ విద్యలో ర్యాంకులు, గ్రేడ్లు పేరుతోని పిల్లల్ని ఆత్మహత్యల వైపుకు, సూసైడ్స్ వైపు నెట్టివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక దరిద్ర అయితే దరిద్రాలకి అనంతకోటి దరిద్రాలు చచ్చినట్టుగా శతకోటి ఉపాయాలు ఉంటే ఉండవచ్చు. ఈ పేరెంట్స్ కూడా అట్లనే తగలబడ్డారు. వాళ్ళు చదివినప్పుడు తగిలి సరిగ్గా సచ్చి చదివి ఉంటే మరి పిల్లల మీద ఈ ప్రాబ్లం అనేది కాదు. నిజంగా వాళ్ళు చదువుకొని చచ్చి ఉంటే మీకే రాదా, మీ పిల్లలకి ఎలా వస్తుందిరా అందరిని అంటలా. కొద్దిమంది వాళ్ళ పేరెంట్స్కి సంబంధించి ఎక్కువ మంది పేరెంట్స్ కూడా ఎట్లా చచ్చారు, కొంతమంది బాగానే ఉన్నారనుకోండి. సో ఈ మీరు చదువుకొని చస్తే పిల్లలకి అట్లా అంత జెనెటికల్ కదా అంశం, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న అంశాల వైపు వెళ్ళనేయండి. జీన్స్ అంటారు కదా, మీకు తెలియతేటలంటే వాళ్ళకి వస్తాయి, మీకు లేని తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయి? సో అందుకోసం పిల్లల మీద డాక్టర్లే, ఇంజనీర్ కావాలి, డాక్టర్లే కావాలి, ఐఐటి కావాలి, నెలకి కోటి రూపాయలు జాబ్, సంవత్సరానికి కోటి రూపాయల ప్రాజెక్టు, 2 కోట్ల ప్రాజెక్టు చేయాలి. అన్ని డబ్బులు వస్తే మూలన ఆ బీరువాలో దాచిపెట్టాలి, ఈ బీరువాలో దాచిపెట్టాలి, ఈ బీరువాలో దాచిపెట్టాలి. సో వేరే చోట చేస్తున్నాను, ఇది నాకు సంబంధించింది కదా, వేరే ఆఫీస్ ఇది. సో పెద్దలారా, మిత్రులారా, ఇట్లాంటి పరిస్థితుల్లోకి పిల్లలు నెట్టివేయబడతా ఉంటే ఒత్తిడికి తట్టుకోలేక సక్సెస్ అయిన పిల్లలు సక్సెస్ అవుతున్నారు, ఒత్తిడికి తట్టుకోలేనటువంటి పిల్లలు సూసైడ్ వైపు వెళ్తున్నారు. దానికి కారణం పాలక ప్రభుత్వాలది. ఎందుకంటే విద్యా వ్యవస్థని దారిలో పెట్టాల్సిన న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అని పేపర్లో రాసేస్తే సరిపోదు, దాన్ని అమలు చేయాల్సినటువంటి కార్యక్రమం పాలక ప్రభుత్వాల మీద, విద్యార్థి సంఘాల మీద, ఉపాధ్యాయ సంఘాల మీద, పౌర సమాజం మీద, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ NGOల మీద, ఎన్వైకే నెహ్రూ కేంద్రాల మీద ఉన్నదనేది ఈ సందర్భంగా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను పెద్దలారా, మిత్రులారా.
చదువు పూర్తి కాగానే కెరీర్ ఉండే ఉద్యోగాలు, కూటి కోసం కోటి విద్యలు అంటారు. చదువు పూర్తి కాగానే చదువుకోవటం వల్ల జ్ఞానం పెరుగుతుంది. జ్ఞానం పెరిగినప్పుడు సమాజంలో బతకగలుగుతాడు. తనకు నచ్చినటువంటి ఉపాధి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ పోను, ఏ ఉపాధి చేసినా డిగ్నిటీ ఆఫ్ లేబరే. కూలి పని చేసినా, బాత్రూమ్ దొడ్లు కడిగినా, లెట్రూమ్ దొడ్లు కడిగినా, మున్సిపల్ కాలువలు తీసినా, లేకపోతే వ్యవసాయ కూలీగా ఉన్నా, ఏదైనా డిగ్నిటీ ఆఫ్ లేబర్. చెమట చుక్కల నుంచే ఉత్పత్తి జరుగుతూ ఉంటుంది. ఈ చెమట బిందువుల నుంచి చెమటలు చిందించి, కండలు కరిగించి, నెత్తురు మరిగించితేనే ఆ విధంగా వస్తువు తయారవుతుంది, ఉత్పత్తి అవుతుంది. సో శ్రమని నేను ఎప్పుడూ గౌరవిస్తాను, చెమట చుక్కల్ని నేను ఎప్పుడూ గౌరవిస్తాను. అది గతంలో, ప్రస్తుతం, భవిష్యత్తులో కూడా ఇది కొనసాగుతూ ఉంటుంది. సో అందుకోసం పిల్లల ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత వాడు ప్రభుత్వం అంటే ప్రభుత్వ ఉద్యోగాలు, తెలంగాణ ఎగ్జాంపుల్ తీసుకుందాం, 11 నుంచి 20 లక్షల ఉద్యోగాలు ఉన్నాయనుకుందాం, ప్రభుత్వ ఉద్యోగాలు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ అన్నీ కలిపేసి. మరి 4.5 కోట్ల జనాభా, మరి 20 లక్షలు తీసేస్తే 4.5 కోట్లు, 4 కోట్ల 20 లక్షల జనాభా ఎలా బతుకుతున్నారు? సో ఏదో ఒక రంగంలో, అసంఘటిత రంగంలో బతుకుతూ ఉన్నారు, ప్రైవేట్ రంగంలో బతుకుతూ ఉన్నారు, కార్పొరేట్ రంగంలో బతుకుతూ ఉన్నారు, కూటి కోసం కోటి విద్యల రంగాల్లో బతుకుతూ ఉన్నారు, కాదంటారా? సో వాళ్ళు మనుషులే కదా. మనుషులు విలువలతోని వాళ్ళు జీవించినంతకాలం కుటుంబ పోషణ చేసుకుంటూ సమాజ దశ దిశ నిర్మాణం వైపు అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఈజీ మనీ, ఎథిక్స్ లేనటువంటి విధానాలతోని ఈ విధంగా తీసుకుపోతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏదైతే పేరెంట్స్ కానీ ఉపాధ్యాయులకు కానీ ఇది ఒక హెచ్చరిక. సో అందుకోసం ప్రభుత్వ విద్యను బలోపేతం చేయాలి, చదువే భవిష్యత్తుకు భరోసా అనేది నేను ఈ సందర్భంగా చెప్పగలను. ఆ విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక చదువు అంటేనే కార్పొరేట్ విద్య అనేటువంటి ఒక మూఢనమ్మకాల్లో కూరుకుపోయినటువంటి పేరెంట్స్ అందరికీ మీకు కోటి కోటి వందనాలు. మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. మీ వలనే సమాజం అంతా సర్వనాశనం, దుంపనాశనం అవుతా ఉన్నది. కార్పొరేట్ కాలేజీలోనే చదివితేనే చదువు, లేకపోతే చదువు కాదు. ప్రైవేట్ స్కూల్స్లోనే చదివితేనే చదువు, లేకపోతే చదువు కాదనేటువంటి పేరెంట్స్కి మిమ్మల్ని ఎవడు బాగు చేయలేడు. మీ తలకాయలో పెండ తప్ప మెదడు లేదనేది స్పష్టమవుతోంది. పిల్లలు జెనెటికల్గా తెలియకల్లుగా ఉండి వాళ్ళకి చదువుకునే వాతావరణం కల్పించాలి. ఇంటి దగ్గర వచ్చిన కాడ నుంచి మీరు పిల్లలు వచ్చిన కాడ నుంచి టీవీ పెట్టడం, టీవీ చూడటం, సీరియల్ రందిలోనే ఉంటే తల్లిదండ్రులు, తండ్రి తాగొచ్చి తల్లి సీరియల్ చూసుకుంటుంటే పిల్లలకి ఏమాత్రం శ్రద్ధ ఉంటుందో గమనించాలి. పేరెంట్స్ కూడా కేర్ తీసుకోవాలి, ఉపాధ్యాయులు కూడా కేర్ తీసుకోవాలి, విద్యా కమిటీలు కేర్ తీసుకోవాలి, ఎన్జిఓలు, ఎన్వైకేలు, నెహ్రూ యువజన సంఘాలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ ఆ వైపుగా కృషి చేస్తున్నమాట నిజం. అది తెలంగాణకో, ఉమ్మడి ఖమ్మం జిల్లాకో, తెలంగాణకో, భారతదేశానికో, 29 రాష్ట్రాలకో, 9 కేంద్రపాలిత ప్రాంతాలకో పరిమితం కాదు. ప్రపంచవ్యాప్తంగా ఎన్జిఓలు పనిచేస్తూ ఉన్నాయి, ఆ వైపుకు అడుగులు వేస్తూ ఉన్నాయి. ఇప్పుడు చేయాల్సిందల్లా పేరెంట్స్ మైండ్ సెట్స్ మారుతున్న కాలమాన పరిస్థితులకు అనుకూలంగా డబ్బు ఒకటే సంపాదన ఎజెండా, వాడు ఆగమైన పోయినా పర్వాలేదనే పరిస్థితులకు నెట్టివేయ పెడుతున్నారు. మీ అత్యాశల వల్లే చాలామంది పిల్లలు వాళ్ళ తర్వాత అంత రేంజ్కి చేరుకోలేక మత్తు పదార్థాలకి, మత్తు పానీయాలకి బానిసలు అవుతూ ఉన్నారు. కాదంటారా? కామెంట్ బాక్స్లో మీ మీ అభిప్రాయం రాయండి. సో అట్లాంటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడతా ఉన్నారు అనేది నేను సుస్పష్టంగా చెప్పగలను. పిల్లల్ని రాముల్లాగా పెంచండి, మంచి విద్యాబుద్ధులు నేర్పించండి, ధర్మం గురించి చెప్పండి, ఈ దేశ భవిష్యత్తు గురించి చెప్పండి, ఈ దేశానికి ఉన్నటువంటి పరిస్థితుల గురించి చెప్పండి, ఈ దేశంలో పేదరికం గురించి చెప్పండి, ఈ దేశంలో అక్షరాస్యత నిరక్షరాస్యుల గురించి చెప్పండి, ఈ దేశంలో అభివృద్ధి వెనకబాటుతనం గురించి చెప్పండి. ఆ విధంగా పెంచినప్పుడు మీ పిల్లాడు ఎక్కడున్నా, ఏ వేదికలు ఉన్నా, కలెక్టర్ అయినా ప్రజల కోసం పనిచేస్తాడు, వాడి బతుకు వాడు బతుకుతూ వాడి కుటుంబాన్ని సాదుకుంటూ, మామూలు సామాన్యుడైనా మామూలు విజ్ఞానవంతుడైనప్పుడు ఆడున్న వేదికల్లో పనిచేస్తాడు, పాప కానీ బాబు కానీ. సో ఆ విధంగా పిల్లలకి సంబంధించి విజ్ఞానాన్ని నేర్పటం వల్ల ఆ విధంగా దేశ భవిష్యత్తుకి బాటలు వేయగలుగుతారు. మీ మీ మిడిమిడి జ్ఞానం మీరు చదువుకునేటప్పుడు, పేరెంట్స్ మీరు చదువుకునేటప్పుడు చదువుకొని సక్రంగా చదివితే ఇలా పిల్లల భవిష్యత్తు బాగుండేది. మీరు చదువుకొని సావరాయ్ పిల్లల మీద ఒత్తిడి చేస్తూ ఉంటారు. సో ఆత్మహత్యల వైపు పిల్లలు వెళ్తూ ఉన్నారు, వాళ్ళు గోల్స్ రీచ్ కాలేక అనేక దుర్వ్యసనాలకు లోనవుతూ ఉన్నారు. చాలా కేస్ స్టడీ చూసినప్పుడు ఈ పరిస్థితి మనకు అర్థమవుతోంది. వీటన్నిటితో పాటు బాలకార్మిక వ్యవస్థని మనం పూర్తిగా నిర్మూలించే ప్రయత్నం చేద్దాం, ఆ వైపుగా అడుగులు వేద్దాం. అందుకోసమే బడి ఈడి పిల్లలు పనిలో కాదు బడిలో ఉండాలనే నినాదాన్ని మనం ముందుకు తీసుకొస్తా ఉన్నాం. అదే కాకుండా ఆడపిల్లలకి చదువు, ముఖ్యంగా గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ గర్ల్ చైల్డ్ ఎడ్యుకేషన్లో బాలికా విద్యకి ప్రాధాన్యతలు ఉంటాయి. నేను పనిచేసే వేదికలు ఆ వైపుకు అడుగులు వేస్తూ ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, 29 రాష్ట్రాలు, 9 కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఆ వైపుగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. ఆడపిల్లని పుట్టనిద్దాం, బతకనిద్దాం, చదవనిద్దాం, ఎదగనిద్దాం, ఉద్యోగం చేయనిద్దాం, ఆస్తిలో వాటా ఇద్దాం, సమాజంలో సరైనటువంటి గౌరవం ఇద్దాం. ఆ విధంగా సాధికారిత వైపు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం, ఆ విధంగా ముందుకు వెళదాం. కొన్ని కార్యక్రమాలని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. అందుకోసం చదువుని ముందుకు తీసుకుపోవటం ఎంతైనా అవసరం ఉంది. ఏ దేశాభివృద్ధికైనా అవి బాటలు వేస్తాయి. నేను ఈ మధ్య కాలంలోనే గుజరాత్లోని కచ్ జిల్లాలో, గుజరాత్ రాష్ట్రంలో ఒక కచ్ జిల్లా చూసినప్పుడు ఆ కచ్ జిల్లాలో మాదాఫర్ అనేటువంటి ఒక గ్రామం ఉన్నది. ఆ గ్రామం అంతా వ్యవసాయాధారితమైనటువంటి ప్రజలు 100కి 80% వ్యవసాయ ఆధారం చేసుకుని బతుకుతూ ఉంటారు. ఆ వ్యవసాయాధారం చేసుకుని బతికేటువంటి కుటుంబాలు ఏదైతే ఉన్నాయో ఆ కుటుంబాల పిల్లలని అందరినీ చదివించి విదేశాలకు వెళ్ళి పంపించారు. విదేశాల్లో అక్కడ వాళ్ళు బతుకుతూనే విదేశాలకు వెళ్ళారు. అక్కడ సుమారుగా 32 నుంచి 37 వేల జనాభా ఉన్నారు. ఈ 32 నుంచి 37 వేల జనాభా ఉన్నప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ఒక గ్రామం అది. అది ఆసియా ఖండంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి గ్రామాల కంటే అది ధనిక గ్రామంగా పిలువబడతా ఉంది. ఎందుకయ్యా అని చూసినప్పుడు 7,000 కోట్లు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి 17 బ్యాంకులలో సుమారుగా 7,000 కోట్ల రూపాయలు అక్కడ డిపాజిట్స్ ఉన్నాయి. సో ఆ విధంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఇదంతా చదువులనే జరిగిందనేది నేను నమ్ముతా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, సో చదివే దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుందంటారు. సో కొన్ని శాంతినికేతన్ లాగా చెట్ల కింద కూడా జరగవచ్చు. ఏదైనా విద్యను నేర్పించాలి, ఎథిక్స్ నేర్పించాలి, వాడికి బాగా బతకడం నేర్పించాలి. ఆ విధంగా విలువలతో కూడినటువంటి జీవనాన్ని నేర్పించడం వల్ల మన పురాణాలు, ఇతిహాసాల్లో ఇది ఉన్నాయని భావిస్తా ఉన్నాం. సో మారుతున్న కాలమానాలకి అనుకూలంగా హేతువాద దృక్పథంతో, ముఖ్యంగా శాస్త్రీయ దృక్పథంతో పిల్లలకి విద్యా బుద్ధులు నేర్పించి ప్రయోజకులను చేసి దేశ భవిష్యత్తులో బంగారు బాటలు వేసే వాళ్ళగా ముందుకు నడిపించడం ఈ దేశాభివృద్ధికి కీలకమని, అందులో విద్యారంగానికి కీలకమైన పాత్రను తెలియజేస్తూ సో పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తా ఉన్నాను. So thank you, thank you అన్నారు.